మన పురాణ గాథల్లో రామభక్త ఆంజనేయుడికి ప్రత్యేక స్థానం ఉంది. మంగళవారం రోజు అంటే హనుమంతుడికి ఎంతో ప్రీతి. ఆ రోజు ఆయనకు ప్రత్యేక అలంకరణలు, పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. హిందూ మతంలో మంగళవారం ఆయనకే అంకితం చేయబడింది. హనుమంతుడిని హిందూ మతంలో సంకటమోచనుడు అని కూడా అంటారు. హనుమంతుడిని ప్రసన్నం చేసుకుంటే అన్ని కష్టాలను తొలగిస్తాడని విశ్వాసం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు ఆంజనేయుడిని పూజించడంతో పాటు నియమనిష్టలతో మంగళవారం ప్రత్యేక పూజలు, చర్యలు చేస్తే అనుగ్రహిస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఆర్థిక ఇబ్బందులు తీరటం కోసం హనుమంతుడికి చేయాల్సిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రుణ విముక్తి కోసం మంగళవారం రోజున హనుమంతుడి ఆలయాన్ని సందర్శించి మల్లెపూల నూనెతో దీపం వెలిగించడంతో ఆయన అనుగ్రహం ఉంటుందట. తర్వాత ఆలయంలో కూర్చొని హనుమాన్ చాలీసా పఠించాలి. అంతేకాకుండా హనుమాష్టకం శ్రద్ధగా చదవటం వల్ల మరింత మేలు జరుగుతుందట. ఇలా చేయటం వలన హనుమంతుడు తన భక్తుడిని సన్మార్గంలో నడిపిస్తాడని, అతడికి వచ్చే కష్టాలన్నింటినీ తొలగిస్తాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. పనిలో విజయం సాధించాలనుకునేవారు, తమకు నచ్చిన పని దొరకాలనుకునేవారు మంగళవారం చేసే పరిహారం కూడా చాలా ఫలవంతంగా ఉంటుంది. ప్రతి మంగళవారం హనుమంతుడికి దద్దోజనం నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా పంచి మీరు కూడా తీసుకోవాలి. ఇలా చేయటం వలన కోరికలు నెరవేరుతాయట. మంగళవారం రోజున హనుమంతుడిని పూజించి ఓం హనుమంతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే మంగళవారం రోజున ఉపవాసం ఉండటం వల్ల హనుమంతుడికి ప్రత్యేక ఆశీర్వాదాలు భక్తులకు లభిస్తాయని ధార్మికులు అంటున్నారు. ఇంతటి మహత్యం ఉన్న రామభక్త హనుమంతుడిని పూజించి ఆరాధించి మీ కోరికలను నెరవేర్చుకోండి.